ఆంజనేయ స్వామి వారి దండకం ఈరోజు పాడానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటంచున్ ప్రభాతంబు సాయంత్రమీనామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటింజేయ నూహించి నీ మూర్తి నిన్గాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నేగొల్చెదన్. నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులం చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యద్భానుజున్ బంటు గావించి ఎవ్వాలినింజంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకినిన్ చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజన్ చూచి ఆనందముప్పంగ యాలుంగరం బిచ్చి యారత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునుంజేసి సుగ్రీవున్ అంగదున్ జాంబవంతాది నీలాదులున్ గూడి ఆ సేతువున్ దాటి వానరుల్ మోకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నియుగ్రుండుడై కోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తినిన్ వేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగానప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాదితో పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగానంత లోకంబు లానందమయ్యుండ నవ్వేలనన్ నవ్విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి కిందెచ్చి శ్రీరాముకున్నిచ్చి నయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయనే భయములున్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ కల్గునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సందార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే ఫలంబుగా వెలసి యా తారక బ్రహ్మమంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై తేజంబునన్ రౌద్రి నీ జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడం గొట్టి నీ ముష్టి గాతంబులన్ బాహుదండంబులన్ రోమకండంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రార నాముద్దు నరసింహ ఎంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.